హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే ఎగ్ కర్రీ చేసిన ఫ్రెండ్స్. టమాటాలో ఎగ్గు ఇలా పలగొట్టి చేస్తే ఉంటుంది నా సామిరంగా, సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నాకు ఎగ్గుతోటి వెయ్యి రకాల వంటలు చేస్తా ఫ్రెండ్స్. సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నా అంతే. అదిరింది కదా నా సెల్ఫ్ డబ్బా. నా ఎగ్ కర్రీ టేస్ట్ చూసి చెప్తా ఫ్రెండ్స్ ఎట్లుందో. వేడిగా ఉంది ఫ్రెండ్స్ బాగా. ఆయ్ అబ్బా కలపస్తలేదు ఫ్రెండ్స్. చూడండి, ఎగ్ ఇలా పెట్టుకొని తింటే ఉంటుంది సూపర్ మచ్చి, పుల్ల పుల్లగా కారం కారంగా ఎమ్మి ఎమ్మి ఉంది. సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్, ట్రై చేయండి.